టీవీలో బ్రేకింగ్ ఇచ్చారు, ఇది జరగబోతుంది, అది జరగబోతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని. ఇది రొటీన్ మీటింగ్ అంతే. గతంలో పదిహేను పదిహేను రోజుల క్రితము పదిహేను రోజుల క్రితము అమిత్ షా గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ అందరం కూర్చుందామని చెప్పి అందరం అనుకున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కూర్చోవడం జరిగింది.
రాబోయే కార్యక్రమం
పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ ప్రజా కోసం బీజేపీ పదకొండు వేల కార్యాలయ మీటింగ్ జరిగినాయి. దీని తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సమావేశ సభలు నిర్వహించాలని చెప్పి, పది జిల్లాల్లో పది భారీ బహిరంగ సభలు నిర్వహించాలని చెప్పి, చివరిగా మోడీ గారిని ఆహ్వానిస్తామని చెప్పి అనుకున్నాం, ఒక బహిరంగ సభ నిర్వహించాలని చెప్పి. దాంతోపాటు ఈటల రాజేందర్ గారు, జితేందర్ రెడ్డి గారు, మోహన్ రావు గారు, రాజగోపాల్ రెడ్డి గారు, డీకే గారు, లక్ష్మణ్ గారు, చాలా మంది, వివేక్ గారు, చాలా మంది నాయకులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కూడా సమస్యల మీద కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి సూచన చాలా ఇవ్వడం జరిగింది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు ముందు రోజులు తీసుకో ప్రయత్నం చేస్తాం.
మీరందరూ కలెక్టివ్గా ఫైట్ చేయట్లేదు.